దర్శకుడు కొరటాల శివ ఇప్పుడు కొత్త రూట్లో సంచలనం సృష్టిస్తున్నారు. దర్శకత్వంతో పాటు నిర్మాతగా యువ దర్శకులతో కలిసి భారీ ప్రాజెక్టులను రూపొందిస్తున్నారు. ఆయన బ్యానర్ నుంచి రాబోయే సినిమాలు బాక్స్ ఆఫీస్ ను షేక్ చేయనున్నాయట. ఈ కొత్త ప్రయాణంలో కొరటాల ఏం స్పెషల్ చేయబోతున్నారు? పూర్తి వివరాలు తెలుసుకుందాం.
కొరటాల శివ తన యువసుధ ఆర్ట్స్ బ్యానర్లో యువ దర్శకులతో కలిసి బహుముఖ ప్రాజెక్టులను నిర్మిస్తున్నారు. ఆయన స్వయంగా రాసిన కథలతో కొత్త టాలెంట్ను ప్రోత్సహిస్తూ విభిన్న జానర్లలో సినిమాలను తెరకెక్కిస్తున్నారు. అగ్రస్థాయి టెక్నికల్ విలువలతో ఈ చిత్రాలు బాక్సాఫీస్ను ఆకర్షించేలా ఉంటాయని ఇండస్ట్రీ వర్గాలు చెబుతున్నాయి. కొరటాల విజన్, యువ దర్శకుల ఫ్రెష్ ఐడియాల కాంబినేషన్తో ఈ సినిమాలు ప్రేక్షకులను కొత్త అనుభవాన్ని అందించనున్నాయి. ఈ ప్రాజెక్టుల గురించి మరిన్ని అప్డేట్స్ త్వరలో వెల్లడి కానున్నాయి.
తెలుగు సినీ పరిశ్రమలో 18 రోజులుగా కొనసాగిన కార్మికుల సమ్మెకు చెక్ పడింది. సీఎం రేవంత్ రెడ్డి చొరవతో జరిగిన చర్చలు విజయవంతమయ్యాయి. నిర్మాతలు, కార్మికుల మధ్య ఒప్పందం కుదిరింది. ఇక నుంచి షూటింగ్స్ పునః ప్రారంభం కానున్నాయి. ఈ సమస్య ఎలా పరిష్కారమైంది? ఇండస్ట్రీ ఫ్యూచర్ ప్లాన్ ఏమిటి? వివరాలు తెలుసుకుందాం.
18 రోజుల సినీ కార్మికుల సమ్మె సీఎం రేవంత్ రెడ్డి చొరవతో పరిష్కారమైంది. నిర్మాతలు, ఫిల్మ్ ఫెడరేషన్, కార్మిక ప్రతినిధులతో జరిగిన చర్చల్లో 22.5% వేతన పెంపు ఒప్పందం కుదిరింది. మొదటి ఏడాది 15%, రెండో ఏడాది 2.5%, మూడో ఏడాది 5% పెంపు అమలవుతుంది. లేబర్ కమిషనర్ గంగాధర్, ఎఫ్డీసీ అధ్యక్షుడు దిల్ రాజు కీలక పాత్ర పోషించారు. మిగతా సమస్యల కోసం ప్రత్యేక కమిటీ ఏర్పాటు చేస్తున్నారు. ఇక నుండి షూటింగ్స్ సజావుగా సాగనున్నాయి.
Tollywood లో సంచలనం సృష్టించేందుకు అందాల తార పూజా హెగ్డే రీ ఎంట్రీకి సిద్ధమైనట్లు అందరూ భావించారు. ఓ లవ్ స్టోరీలో ఆమె నటిస్తుందని ఊహాగానాలు షికార్లు చేశాయి. కానీ ఇప్పుడు ఆ సినిమాలో శృతి హాసన్ హీరోయిన్ గా ఎంట్రీ ఇచ్చిందని వార్తలు. ఈ ట్విస్ట్ తో అభిమానుల్లో చర్చ మొదలైంది. పూజ అవుట్ అయిందా లేక ఇద్దరూ ఒకే సినిమాలో కనిపిస్తారా? పూర్తి వివరాలేంటో తెలుసుకుందాం.
పూజా హెగ్డే తెలుగు సినిమాల్లో రీ ఎంట్రీ ఇస్తున్నట్టు ప్రకటించగా, దుల్కర్ సల్మాన్ హీరోగా నటిస్తున్న ఓ రొమాంటిక్ చిత్రంలో ఆమె ఉంటుందని అంతా అనుకున్నారు. కానీ తాజాగా శృతి హాసన్ ఆ సినిమాలో హీరోయిన్గా ఎంపికైనట్లు సమాచారం. రవి నేలకుడితి దర్శకత్వంలో సుధాకర్ చెరుకూరి నిర్మిస్తున్న ఈ చిత్రం ఓ ప్రేమ కథగా రూపొందుతుంది. ఈ హీరోయిన్ మార్పుపై అధికారిక ప్రకటన ఇంకా రావాల్సి ఉంది. పూజా స్థానంలో శృతి ఎందుకు వచ్చింది, లేక ఇద్దరు కలిసి నటిస్తున్నారా అనే విషయంపై అభిమానులు ఆసక్తితో ఎదురుచూస్తున్నారు.
மோனிகா பெலூச்சி இறங்கி வந்தாச்சி கடலே கொந்தளிக்கும்.